जीवधारी के लिए वायु जल सर्व न ममता सार्थक प्रत्येक में हो। हाथ जोड़ झुकाए मस्तक वंदना हम कर रहे। नाथ करुणा रूप करुणा आपकी सब बल दीजिए प्रभु, मानसिक बल दीजिए प्रभु, मानसिक बल दीजिए।
अब सभी कुंडों में एक एक हमारे स्वयं सेवक या यजमान अक्षत छोड़ के देवता।
చెక్స్ పోగొట్టుకున్నారండి. మా యుగశక్తి గాయత్రి పత్రికలో ఉంది, ప్లాస్టోనెట్ ఇంటర్నేషనల్ అంట. చెక్స్ ఎవరైతే పోగొట్టుకున్నారో చెక్కులు ఉన్నాయండి. ఇందులో డీడీలు చెక్స్ ఉన్నాయి, సైన్ పెట్టిన ఖాళీ చెక్స్ ఉన్నాయి. మా దగ్గరకు వచ్చింది. ఎవరు పోగొట్టుకున్నారో వేదిక దగ్గరకు వస్తే ఇస్తాము. మా గురుదేవుల బుక్స్ లో పెట్టి ఎక్కడ వదిలేశారు మీరు. చెక్స్ ఉన్నాయి, ఇందులో సైన్ చేసిన చెక్స్ ఉన్నాయి. దయచేసి వేదిక దగ్గరకు వచ్చి తీసుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే మొత్తం పరిక్రమ అయిపోయిన తర్వాత భోజనం చేసి వెళ్ళేటప్పుడు బుక్ స్టాల్లో బుక్స్ తీసుకొని వెళ్ళండి. ఎగరగుడ్డి దగ్గర.